మన ఊరు మన వార్తల్లో జర్నలిస్టు ప్రమోద్ కుమార్ పట్టణంలో ఈ సంవత్సరం అధిక వర్షాలు పడడం వల్ల పైన మంతాపుల్చారు లక్క చెరువు పట్టిన తర్వాత చౌటుపల మేరుగా తినడం వల్ల మీ ముందే ఊహించి మళ్ళీ చౌటుపల పట్టణంలో హైవే ఉన్న లెఫ్ట్ సైడ్ ప్రాంతం అంతా మునిగిపోతాయని చెప్పేసి ముందే గ్రహించి గతంలో ఈ చౌటుపల పట్టణ ప్రాంతం వాసులందరూ కూడా నీళ్ళల్లో వారం రోజుల పాటు ఉండాల్సి వచ్చింది అది ముందే గ్రహించి మల్కా మల్కా వాటర్ని డైవర్ట్ చేయడం వల్ల ఈసారి ముంపు తప్పింది కానీ ఇప్పుడు ఈ ఈ అంటే కొత్తగా ఏంటంటే ఈ సర్వీస్ రోడ్ మీద పోయే నీళ్లు పక్కన నేషనల్ హైవే కట్టిన డ్రైన్ ఫుల్ అప్ అవడం వల్ల అవి బయటకు రావడం వల్ల ఈ బైపాస్ రోడ్ మీద వచ్చింది అందులో అదేవిధంగా మనకు చౌటుపల్లి ఏరియా మున్సిపాలిటీ లెఫ్ట్ సైడ్ ఏరియా ఉన్న రోడ్ల మీద కూడా నీళ్ళు డ్రైనేజ్ కూడా ఆగిపోయింది ఎందుకంటే ఇవన్నీ మొత్తం ఫుల్ కాబట్టి అందుకని ఇప్పుడు ఆర్డి గారు మన మున్సిపల్ ఇంజనీర్ అందరం కలిసి అసలు ఇక్కడ స్థానిక నాయకులు అందరం కలిసి పార్మనెంట్ గా ప్రాంతంలో వాటర్ కానీ వర్షం నీళ్ళతో కానీ డ్రైనేజ్ నీళ్ళతో సమస్యలు ఉంటుందని చెప్పేసి దాన్ని అధికారులకు ఆదేశించడం జరిగింది తప్పకుండా రాబోయే రోజుల్లో చౌటుకుల పట్టణ ఉన్న ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాం ఈ సర్వీస్ రోడ్ కూడా నేషనల్ హైవే వాళ్ళు ఇక్కడ ఉన్న వరద నీటిని దృష్టిలో పెట్టుకోకుండా డ్రైనేజ్ దృష్టిలో పెట్టుకోకుండా కేవలం రోడ్డు మీద ఉన్న నీళ్లు వర్షం నీళ్ళు గురించే డ్రైన్ కట్టి తప్పితే చౌటుకుల మున్సిపాలిటీ ప్రజలకు మున్సిపాలిటీ వాటర్ దానికి డిజైన్ డిజైన్ చేయకపోవడం వల్ల కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరఫున మున్సిపల్ అధికారులందరినీ కూడా నేను ఆలోచించిన ఈ చౌటుకుల ఏరియా మొత్తం ప్రాంతంలో డ్రైనేజ్ వాటరు అన్ని వర్షం మీద కానీ రాబోయే రోజుల్లో ప్రజలకు ఇబ్బంది కాకుండా చర్యలు చేయాలని చెప్పి తప్పకుండా చదువుకున్న పడవడం అందరూ కూడా చెప్తున్నారు రాబోయే రోజుల్లో ఎక్కువ రోజులు సమస్య లేకుండా చేసే బాధ్యత మాది